Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో మనము మరి యెరూషలేము మూడవ మందిరానికి సంబంధించిన పునాది మరి ఏప్రిల్ మే నెలల్లో మరి ఆ కార్యక్రమం జరగబోతోందా, అట్లా ఇప్పుడు అనుకోవటానికి మరి ఆస్కారం ఇస్తున్న సంగతులు ఏమిటి? మరి గడిచిన 2 రోజులుగా ఈ విషయమై సోషల్ మీడియాలో అత్యధికంగా ప్రచారం జరగటానికి కలిగిన కారణం ఏమిటి, ఇప్పుడు వాస్తవిక పరిస్థితి ఎలా ఉందనేది ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా గమనించండి, మరి వచ్చే మాసము ఏప్రిల్ మే మాసాలను మన జూవిష్ క్యాలెండర్లో అది సెకండ్ మంత్గా పరిగణించబడుతుంది. ఆ మంత్ ఆఫ్ ఐఆర్ అంటారు, AYAR అని పిలవచ్చు, లేకపోతే IYAR అని కూడా పిలవచ్చు. అయితే ఈ ఐఆర్ మాసములో మరి israel మందిరానికి పునాది పడుతుంది అని అనుకోవటానికి కలిగిన కారణం ఏమిటి అంటే, మొదటిగా ఒక మాట బైబిల్లో నుండి చదువుతాను. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం చదువుతా ఉన్నాను. ప్రసంగి 3:15 చదువుతా ఉన్నాను. ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరగబోవునది పూర్వమందు జరిగినదే, జరిగిపోయిన దానిని దేవుడు మరల రప్పించును. ఏం చెప్తా ఉన్నాడండి భక్తుడు? ముందు జరిగిందే ఇప్పుడు మళ్ళీ జరుగుతుందంట. అయితే జరగబోవునది ఏదైతే ఉందో ఫ్యూచర్లో అది పూర్వకాలం ముందు ఇంకెప్పుడో జరిగినదేనంట. జరిగిపోయిన దానిని ఆల్రెడీ దేవుడు మరలా రప్పిస్తాడట. ఇది భక్తుడు చెప్తా ఉన్న మాట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే చరిత్ర అనేది పునరావృతం అవుతుంది, హిస్టరీ అనేది రిపీట్ అవుతుంది అని భక్తుడు అక్కడ తెలియజేయటాన్ని మనం గమనిస్తున్నాం. అయితే ప్రియులారా, రెండవ మాసమైన ఈ అయార్ మాసానికి జూయిష్ హిస్టరీలో చాలా మంచి స్కోప్ ఉంది, చాలా సిగ్నిఫికెన్స్ ఉన్నదాన్ని మనం గమనించాలి. అయితే ఈ అయార్ మాసము ఎందుకు జూవిష్ హిస్టరీలో ప్రాముఖ్యమైందో మనము ఇప్పుడు ఇందాక భక్తుడు చెప్పాడు కదా, హిస్టరీ అనేది రిపీట్ అవుతుందని. మరి ఎందుకు ప్రాముఖ్యమైనదో అనేది ఇప్పుడు మనకు తెలిసిన శతాబ్దంలో ఏం జరిగింది, హిస్టరీలో ఏం జరిగిందో చూసి భవిష్యత్తులో ఏం జరగబోతుందో మనం ప్రెడిక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఈ రెండవ మాసమైన అయార్ మాసములో ఈ శతాబ్దంలో ఏం జరిగింది అంటే, ఇప్పుడు అయార్ మాసము 5వ తారీఖున 1948వ సంవత్సరంలో మరి స్టేట్ ఆఫ్ israel అనేది ఫామ్ అయింది. israel ఒక స్వతంత్ర దేశముగా 5వ తారీఖు అయార్ మాసము 1948వ తారీఖున ఏర్పడింది. అలాగే 28వ తారీఖు ఇదే అయార్ మాసము మరి 1967వ సంవత్సరంలో రీయూనిఫికేషన్ ఆఫ్ israel అనేది జరిగింది. 6 రోజుల యుద్ధము తర్వాత 1967వ సంవత్సరం 28వ తారీఖు అయార్ మాసములో israel రాజ్యం అనేది స్థిరపరచబడింది అనేది గమనించాలి. ఇది మనకు తెలిసిన చరిత్ర. అయితే ప్రియులారా, హిస్టరీలోకి వెళ్ళి కనుక అక్కడ జరిగిన సంభవాలను, ఈ అయార్ మాసం యొక్క సిగ్నిఫికెన్స్ని కనుక మనం గమనించినట్లయితే మన నిర్గమకాండము 16వ అధ్యాయంలో రాయబడిన సంగతులు. మరి ఇజ్రాయేలీలు పస్తులు ఉండకుండా ఆకాశము నుండి దేవుడు మన్నాను కురిపించాడు. అయితే మొదటిసారి మన్నా ఆకాశము నుండి ఎప్పుడు కురిపించబడింది అంటే ఇదే అయార్ మాసము 15వ తారీఖున కురిపించబడినట్టుగా మనం అక్కడ నిర్గమకాండంలో దానికి సంబంధించిన విషయాన్ని కూడా మనము చూడగలుగుతాం. అయితే ప్రియులారా గమనించండి, ఇది యూదుల క్యాలెండర్లో రెండవ మాసము. మొదటి మాసాన్ని నిసాన్ అని పిలుస్తారు, రెండవ మాసము ఇది అయార్, మూడవ మాసాన్ని శివాన్ అని పిలుస్తారు. అయితే నిసాన్ మాసములో ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి వెళ్ళిపోయారు. మూడవ మాసమైన శివాన్ మాసములో దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని ఇవ్వటం జరిగింది. అయితే ఈ అయార్ అనే మాసము అటు ఇజ్రాయేలీలు బయలుదేరిన నిసాన్ మాసానికి, వారు ధర్మశాస్త్రము పొందుకున్న శివాన్ మాసము మూడవ మాసానికి మధ్యనుంది. అయితే దీనిని ఎట్లా అర్థం చేసుకోవాలంటే అటు బానిసత్వానికి అలాగే దేవుడి స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్కి మధ్యనున్న మాసముగా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ మాసములో ఇజ్రాయేలీల యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందంటే అప్పుడే వారు బానిసత్వము నుండి బయటికి వచ్చి మరి స్పిరిచువాలిటీ వైపు, ఆత్మీయత వైపు అడుగులేస్తున్న దినాలే ఈ అయార్ మాసము యొక్క సిగ్నిఫికెన్స్గా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా గమనించండి, అయితే ఇప్పుడు మన టాపిక్ వచ్చి మనం దేని గురించి మాట్లాడుకుంటా ఉన్నాము? కట్టబోతున్న మూడవ మందిరం గురించి. మరి మూడవ మందిరానికి పునాది ఈ అయార్ మాసంలో పడుతుందా పడదా అనేది ఎందుకు మనం ఆలోచన చేస్తా ఉన్నాం అంటే, ఇప్పుడు ఇందాక జరిగిన సంగతులు, ఈ శతాబ్దంలో జరిగిన సంగతులు మనం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు హిస్టరీలోకి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి యెరూషలేము మందిరాన్ని సొలొమోను కట్టించిన కాలము నాటి సంగతులను ఒకసారి బైబిల్లోంచి చదువుదాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం చదువుతా ఉన్నాను ప్రియులారా. మొదటి రాజులు 6:1. అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన 480వ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇజ్రాయేలును ఏలిన 4వ సంవత్సరమందు జీప్ అను 2వ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టనారంభించెను. అయితే మొదటి యెరూషలేము మందిరము సొలొమోను కట్టాడు కదా, అది ఏ మాసంలో కట్టడం ప్రారంభించాడంట? జీప్ అనే 2వ మాసంలో కట్టడం ప్రారంభించాడంట. అయితే ప్రియులారా, ఈ అయాన్ మాసం అని ఇప్పుడు పిలుస్తా ఉన్నాను. పురాతన కాలంలో దీన్ని జీప్ మాసముగా పిలిచేవారు. జస్ట్ ఆ భాషలలోని వాడుక భాషలోని విధానమే అది తేడా. జీప్ అనే మాసం అని పిలిచేవారు, ఇప్పుడైతే అయాన్ అనే మాసం అని పిలుస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ 2వ మాసములో అతడు యెహోవా మందిరాన్ని కట్టనారంభించాడని క్రిస్టల్ క్లియర్గా మొదటి రాజులు 6:1లో రాయబడింది. ఇదే అధ్యాయము 37వ వచనంలో ఇంకా క్లారిటీగా ఉంది. 4వ సంవత్సరము జీపన మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. అయితే సొలొమోను చేత దేవుడు కట్టించిన మొదటి మందిరము దాని యొక్క పునాది ఎప్పుడు వేయబడింది అంటే ఇజ్రాయేలీల రెండవ మాసమైన జీప్ మాసము, లేకపోతే అయార్ అనేటటువంటి ఈ మాసములోనే అది వేయబడినట్టుగా చరిత్ర మనకి క్రిస్టల్ క్లియర్గా చెప్తాం. అయితే తర్వాత ఏమి జరిగింది? మరి ఇది ఎప్పుడు జరిగిందంటే 957 BCలో సొలొమోను మొదటి యెరూషలేము మందిరాన్ని కట్టించాడు. అయితే ప్రియులారా, తర్వాత ఏమి జరిగింది? దేవుడిచ్చిన ఆజ్ఞల నుండి, దేవుడిచ్చిన కట్టడల నుండి ఇజ్రాయేలీల ప్రజలు తప్పిపోయారు, తొలగిపోయారు. వారి ఇష్టానుసారమైన విధానములోకి వారు వెళ్ళిపోయిన కారణంగా దేవుడికి కోపం వచ్చి వారిని బబులోనీయుల చెరలోనికి పంపించేశాడు. అయితే 587 BCలో జరిగినది ఏమిటంటే, బబులోనీయుల రాజైన నెబుకద్నెజరు israel యెరూషలేము మీద దాడి చేసి వారందరినీ కూడా బానిసలుగా పట్టుకుని వెళ్ళిపోయాడు. అక్కడున్న వారి గృహాలన్నిటినీ కూడా కాల్చివేశాడు. ముఖ్యంగా యెరూషలేము మందిరాన్ని నేలమట్టం చేసేశాడు. ప్రియులారా, అక్కడితో మొదటి మందిరము నేలమట్టం అయిపోయింది. 70 సంవత్సరాలు బబులోను చెరలో మరి ఇజ్రాయేలీలు ఉండటం జరిగింది. 70 సంవత్సరాల తర్వాత ఈ యొక్క బబులోనీయుల పరిపాలన వెళ్ళిపోయి మాదీయ పారసీక రాజులు వచ్చారు. అప్పుడు మాదీయ పారసీక రాజైన కోరేషును దేవుడు ప్రేరేపించగా 70 సంవత్సరాల చెరకాలము ముగిసిపోయి జెరుబ్బాబెలు అనే ఒక మహానాయకుణ్ణి వారు ముందు పెట్టుకుని తిరిగి యెరూషలేము దేశానికి వచ్చి ఆ రాజు సహకారముతో, కోరేషు సహకారముతో తిరిగి యెరూషలేములో రెండవ మందిరాన్ని కట్టుకొనుట వారు ఆరంభించటం జరిగింది. అయితే రెండవ మందిరాన్ని కట్టడాన్ని ఎప్పుడు ఆరంభించారు? అది ఒకసారి బైబిల్ గ్రంథంలోంచి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం చదువుతున్నానండి. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనం. యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబేలును యజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ఆరంభించి 20 సంవత్సరములు మొదలుకొని పై ఈడుగల లేవీయులను యెహోవా మందిరము యొక్క పనికి నిర్ణయించిరి. అయితే ప్రియులారా గమనించండి, ఎప్పుడంటే అది వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో, ఇదే జీప్ అనే మాసములో, ఇదే అయార్ అనే మాసములో రెండవ మందిరానికి కూడా పునాది పడిపోయిందండి. రెండవ మందిరము కూడా ఇదే అయార్ మాసములో మరి కట్టటాన్ని జెరుబ్బాబేలు, జెకర్యా, హగ్గయి వంటి ప్రవక్తలు ఉరికొల్పగా జెరుబ్బాబేలు నాయకత్వంలో ఈ కార్యక్రమము జరిగినట్టుగా మనకి క్రిస్టల్ క్లియర్గా తెలుస్తోంది. అయితే ప్రియులారా గమనించండి, ఈ రెండవ యెరూషలేము మందిరములోనే యేసుక్రీస్తు ప్రభులు వారు తిరిగారు. సత్యదేవుడు, గొప్ప దేవుడు, మన రాజు, మన రక్షకుడు, మన తండ్రి కట్టబడిన ఈ రెండవ యెరూషలేము మందిరంలోనే ఆయన సంచరించాడు. సంచరిస్తా సంచరిస్తా ఒక అద్భుతమైన విషయం చెప్పాడండి పెద్ద ఆయన. ఏమని చెప్పాడంటే, యూదులందరి మధ్యలో చక్కగా పెట్టేసి కూర్చుని పెద్ద ఆయన ఏం చెప్పారంటే, రాయి మీద రాయ, ఇటుక మీద ఇటుక ఉండకుండా ఇది పడిపోతుందని చెప్పేశాడంటే ఆయన. అందుకని యూదులకి మహా చెడ్డ కోపం వచ్చేసిందండి. అయితే తప్పు చెబుతారా? యేసుక్రీస్తు ప్రభు వారు దేవదేవుడు కదా, ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలములు ఆయన చేతిలో ఉన్నాయి కదండి, ఆయనకి తెలియందే ఉంది. చెప్పేసాడు అంతే, రాయ మీద రాయ, ఇటుక మీద ఇటక అనేది ఉండదు, మొత్తానికి మందిరం పడిపోతుందని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభులు వారు 33, 34 సంవత్సరాలు ఏడీలో ఆయన చనిపోవడం జరిగింది. 70వ సంవత్సరంలో రోమన్ జనరల్ ఎంపరర్ టైటస్ ఏం చేశాడంటే ఆ రెండవ మందిరాన్ని సమూలంగా మరల నేలమట్టం చేసాడు. యూదుల మీదకి సైన్యాన్ని పంపి వారందరినీ చితక్కొట్టేసి యేసుక్రీస్తు ప్రభువు వారు ముందే చెప్పారు, అమ్మలారా అయ్యలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అంటే ఏంటి? మీ మొగుళ్ళ కోసం పిల్లల కోసం ఏడవమని కాదు, లోకరక్షకుణ్ణి నేను వచ్చాను, అయినా సరే నన్ను సిలువకు మీరు అప్పగిస్తా ఉన్నారు, ఈ మహాపాతకము మీ బిడ్డలపైకి రాబోతా ఉంది, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రార్థన చేయండి అని చెప్పాడు ఆయన పెద్ద ఆయన. అలాగే అంజూరపు చెట్టును ఆయన శపించాడు. అంజూరపు చెట్టు యూదా జాతికి నిదర్శనము. అంజూరపు చెట్టు వలె ఆకులున్నాయి కానీ ఫలాలు లేని వారుగా యూదా జనాంగం ఆ కాలంలో ఉన్నారని, మీరు అయిపోయిందిరా మీ చరిత్ర మొత్తం నేలమట్టం అయిపోతారని యేసయ్య చెప్పిన విధంగానే 70వ సంవత్సరంలో ఈ టైటస్ మహారాజు దానిని నేలమట్టము చేసేయటం జరిగింది. ఇప్పటిదాకా మందిరము యూదులకు లేదు. పడిపోయిన గోడలను పట్టుకుని ఏడుస్తూ ఉన్నారండి. ఆ గోడలకు మరలా ఏడుపుల గోడని ఒక గోడకు పేరుంటుంది. ఇంకా చాలా చరిత్ర ఉంటుంది, వీడియో పరిధి దాటిపోతుంది అవన్నీ మనం మాట్లాడుకుంటే. అయితే ప్రియులారా గమనించండి, మొదటి మందిరము అయార్ మాసములో, రెండవ మందిరము జీప్ అనబడిన అయార్ మాసములోనే ప్రారంభమైంది. ఇప్పుడు మూడవ మందిరము కూడా రాబోతున్న ఏప్రిల్ మే నెలలలో అయార్ మాసములోనికి వారు ప్రవేశించబోతా ఉన్నారు. అక్కడ పునాది అట్లీస్ట్ ప్రారంభమవుతుందని చాలామంది నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజంగానే జరుగుతుందా అని కనుక మనం ఆలోచన చేస్తే అయార్ మాసములోనే పునాది వేయబడటానికి నిజంగానే అవకాశం ఉంది, కానీ అది ఈ సంవత్సరం వేయబడటానికి మాత్రం అవకాశం కనబడతలేదు. మేము వచ్చే సంవత్సరం వేస్తారా, పై సంవత్సరం వేస్తారా? మొత్తానికి మరి పెద్ద ఆయన చెప్పాడు కదా, ప్రసంగి గారు మహాజ్ఞాని, సొలొమోను గారు మొన్న జరిగింది ఇయ్యాల జరుగుద్దిరా, ఇయ్యాల జరిగింది ఏదో జరిగిందంటే మొన్న ఎప్పుడో జరిగిందేరా, భవిష్యత్తులో జరగబోయే అన్నీ కూడా ఇంతకు ముందు ఎప్పుడో జరిగినాయేరా అని క్లారిటీగా చెప్పాడు కదా. కాబట్టి అదే అయార్ మాసంలో వారు వేస్తే వేసి ఉండొచ్చు, భవిష్యత్తులో జరగడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు జరగపోవటానికి ప్రియులారా చాలా ఆటంకాలు కనిపిస్తున్నాయి. ఒకటి హమాస్తో యుద్ధము, అది ఒక హమాస్కే కాకుండా మిడిల్ ఈస్ట్లో చాలా దేశాలకి అది అంటుకుంది. హమాసు హెజ్బుల్లా పైకి కనిపిస్తున్నప్పటికీ ఇరాన్ వంటి దేశాలు మరి వెనకాల ఉండి యుద్ధాన్ని నడిపిస్తున్నట్టుగా క్లియర్గా తెలుస్తోంది. ఇంకా ఇజ్రాయేలులో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, నెతన్యాహు యొక్క గవర్నమెంట్ ఒక పొలిటికల్ ఇన్స్టెబిలిటీతో ఉన్న విషయం మన అందరికీ తెలుసు. ఇంకా మూడవ బాధాకరమైన విషయం ఏంటంటే 5 ఎర్రని పేలుని రెడ్ హైఫర్స్ని తీసుకుని వచ్చారు కదా, మరి టెక్సాస్ నుంచి వాటిని బలి ఇవ్వాలి కదా ముందు, ఎందుకంటే మందిరం కట్టాలి, మందిరంలో మనుషులు ప్రవేశించాలంటే ఎర్రని పెయ్యి బలి జరగాలి. ఆ యొక్క చితాభస్మమును నీటిలో కలిపి వారి మీద జల్లితేనే శుద్ధీకరణ జరుగుతుందని వారు నమ్ముతారు. నమ్మటం ఏమిటి? పాత నిబంధన గ్రంథంలో మనకైనా అక్కల యేసు ప్రభు మరి మన కోసం బలి అయిపోయారు, రక్తాన్ని చిందించారు, నీ కోసం, నా కోసం, మీ పక్కోడు కోసం, పక్కింటోడు కోసం, ఎదురింటోడు కోసం, వెనకాల ఉన్న దేశం కోసం, ముందున్న దేశం కోసం, ఎవడైనా సరే ఆ లెక్కలోకి వచ్చేస్తాడు. సదాకాలమునకు ఒకటే బలిగా ఆయన బలి అర్పణ అయ్యాడని బైబిల్ మనకి తెలియజేస్తుంది. కాబట్టి ఆ రెడ్ హైఫర్స్ ఏవైతే ఉన్నాయో ఎర్రని పేలు, వాటికి ఇప్పటికే మచ్చలు వచ్చేసినాయి, అంటే తెల్ల వెంట్రుకలు వాటి మీద వచ్చేయడం జరిగింది. అవి బలికి ఇంకా పనికి రావు అని israel దేశం నుండి న్యూస్ వస్తూ ఉంది. ఆల్రెడీ గడిచిన వీడియోలో నేను చెప్పాను. కాబట్టి రెడ్ హైఫర్స్ అందుబాటులో లేవు. రెండవది ఇన్స్టెబిలిటీ పొలిటికల్గా కనిపిస్తుంది. మూడవది యుద్ధం ఎప్పుడు ఆగుతుందో మనకు తెలిసేటటువంటి పరిస్థితులు లేవు. దీని కారణంగా మరి వెంటనే 1-2 నెలలలో అయితే ఇది జరిగేటటువంటి కార్యము మాత్రము కాదు. మరి భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదో రోజు కట్టబడుతుంది. ఎందుకంటే ఆ మందిరంలోకి అదే అబద్ధ క్రీస్తుగాడు రావాలి, ఆడు కూర్చోవాలి, నాశనకరమైన ఏ వస్తువు కూర్చుంటుందని యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియులారా, వచ్చే సంవత్సరం జరుగుతుందా, పై సంవత్సరం జరుగుతుందా, ఎప్పుడు జరిగినా కానీ జరగక మానదు. మరి ఇదే మాసంలో జరిగేటటువంటి అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికైతే అయార్ మాసము సమీపిస్తుండటంతో చాలామంది అభిప్రాయపడతా ఉన్నారు. కానీ ఈ సంవత్సరం జరగడానికి అయితే అవకాశాలు చాలా బ్లింక్గా, చాలా తక్కువగా ఉన్నాయనేది గమనించండి. కాబట్టి ఇది దీని గురించిన వివరణ. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.